2025 మే 13వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖమాసం కృష్ణపక్షం తేదీ 2025 మే 13వ తేదీ మంగళవారం, బహుళ పాడ్యమి రాత్రి 12:36 వరకు ఉంటుంది. విశాఖ నక్షత్రం ఉదయం 9:09 నుండి 9:09 వరకు కలదు. ఈరోజు సూర్యోదయం 5:48, సూర్యాస్తమయం 6:34. ఈరోజు వర్జ్యం వచ్చేసి పగలు 1:25 నుండి 3:21 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:21 నుండి 9:12 వరకు కలదు. ఈరోజు రాహుకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు కలదు. కావున ఈ యొక్క శుభ సమయంలో ఎటువంటి మంచి పనైనా ప్రారంభంగానే చేసిన ఎడల మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు కుజ గురు గ్రహాలకు మరియు జంట నాగులకు కానీ పూజ చేసిన ఎడల మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.